ఐదేళ్లలోపు పిల్లలందరికీ పోలియో డ్రాప్స్ వేయించాలని మహబూబాబాద్ ఎమ్మెల్యే muralinayak పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా హాస్పిటల్లో pulse polio కార్యక్రమాన్ని ప్రారంభించారు. తల్లిదండ్రులందరూ 5 ఏళ్లలోపు పిల్లలకు ఖచ్చితంగా డ్రాప్స్ వేయించి తమ జిల్లాను పోలియో రహిత జిల్లాగా మార్చాలంటూ పిలుపునిచ్చారు ఆయన.
కార్యక్రమాన్ని మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి ఏరియా హాస్పిటల్ ఈరోజు పొద్దున్నే 7 గంటలకు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ వర్యులు తక్కెళ్లపల్లి రవీంద్రరావు గారు, అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ గారు, డిఎంఎన్హెచ్ఓ అంబరీష్ డాక్టర్లతో పాటుగా ఈ కార్యక్రమానికి మేము పొద్దున్నే తల్లులు తమ పిల్లల్ని తీసుకొచ్చి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి పొద్దున్నే 7 గంటలకు వచ్చేసి వారి వారి పిల్లలకు pulse polio కార్యక్రమం, అలాగే డ్రాప్స్ వేసుకోవడానికి వచ్చిన తల్లులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కాంపిటేటివ్ వరల్డ్ లో వాళ్ళకు ఒకరు లేదా ఇద్దరు పిల్లలు చాలు అనుకున్న క్రమంలో పిల్లలకు ఎటువంటి వ్యాధులు కలగకుండా పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పేసి తల్లులు కూడా చాలా ఇష్టంతో శ్రద్ధతో వచ్చేసి ఈ pulse polio కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.